రేపు గెలిచినా సరే మాకు మీకు నేను అండగా ఉంటాను అని మాకు మాట ఇచ్చారు. మేము కంపల్సరీ మీరు వస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో నేను చేస్తానని మా లోకేష్ గారు ఇచ్చారు మాకు మాట.
ఇక్కడ నేనేమన్నా ఈ వార్డు ప్రెసిడెంట్, నన్ను కూడా
ఓకే.
కూర్చోండి, మీరు కూర్చోండి, కింద కూర్చోండి.
ఓకే.
ఏ నువ్వురే.
ఎన్టీఆర్ గారు మనవడిని తమ్ముడు కోసం తిరుగుతూ వచ్చాం. రెండు ఓట్లు ఇదిను పెమ్మసాని గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ ఆశీస్సులు కావాలి మాకు తప్పకుండా. మీ అందరికి తెలుసు కదా, రాష్ట్ర పరిస్థితులు తెలుసు కదా ఎట్లా ఉన్నాయో. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా. Thank you, thank you. అదే మీ బ్లెస్సింగ్స్ కోసమే వచ్చాం.
బాబు నెక్స్ట్ మనకి 6,000 వస్తాయి తెలుసా మీకు?
యా
ఐడియా ఉండే ఉంటుంది నీకు.
yeah yeah
okay, gas బండ్లు కానీ
yeah
అందరు అమ్మ ఇంట్లో లేడీస్ కూడా ఏంటి తప్పకుండా తెలుగుదేశం. అమ్మ అందరూ ఇంట్లో
ఓకే.
పిల్లలు అందరు పెద్దవాళ్ళు ఉన్నారు కూడా తప్పకుండా వెళ్ళాలండి. మీకు తెలుసు కదా ఓటు ఎంత ఇంపార్టెంట్.
లోకేష్ గారికి అలానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఎంపీ అభ్యర్థి కాబట్టి రెండు ఓట్లు కూడా సైకిల్కి వేయాలి. ఓకే అమ్మా. అవునమ్మా. ఓకే.
అదే అదే సీన్ గారు, అదిగో సీన్ గారు అని మన లోకేష్ గారు అన్నయ్య గారమ్మ,
ఎన్టీఆర్ గారు మనవాడినమ్మా, మీ ఆశీస్సుల కోసం వచ్చాం.
రండి సార్, పెద్ద ఆయన ఆశీర్వదించండి.
పర్లేదు.
మనోళ్లే వచ్చింది.
ఇంకా ఇస్తారా? ఇంకా గట్టిగా వేయమంటున్నారు ఇంకా.
జై లోకేష్! జై లోకేష్!
జై జై చంద్రన్న.
నేను కొబ్బరికాయలు తెద్దామని వెళ్ళేవాడికి వచ్చేసాను, తిరిగి వచ్చేసాను.
అది పోకుండా పోకుండా అయితే మరి వెనక్కి వచ్చింది.
చక్రం సార్ అంటారు, దాంతో
సార్ అంటారు, చక్రం అంటారు.
ఎలా పట్టుకుంటారండి మీరు? ఎలా పట్టుకుంటారా? ఇలా పట్టుకోండి.
ఓకే.
చేయి పెట్టండి సరిపోయింది.
ఓకే,
అదే
కూర్చో.
తగ్గిస్తారు, స్పీడ్ తగ్గిస్తారు.
జాగ్రత్త పడతావు.
పర్లేదు.
ఓకేనా?
చెయ్యి సార్, సార్, చెయ్యి సార్, సార్, సార్.
నేను కొబ్బరికాయలు తెద్దామని వెళ్ళేవాడికి వచ్చేసాను, తిరిగి వచ్చేసాను.
లోకేష్ గారు చేసి మీరు కూడా మీ విలువైన ఓటు, మీ బ్లెస్సింగ్స్ కావాలమ్మా మెయిన్గా తెలుగుదేశానికి.
ఇదిగమ్మా.
అయ్యో అదే మీ బంధువులు అందరు కూడా చెప్పండి.
తీసారా? కాదు, కొంచెం దగ్గర తీయండి. బాగా రౌండ్ శ్రీనివాస్ గారు.
యా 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 తీయాలా? ఓకే ఓకే.
అబ్బా, తిప్పి సప్పరి.
అదే ఓకే. ఎటువంటి పరిస్థితుల్లోనే గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో ఎలా ఉన్న పరిస్థితి అందరూ కూడా ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి ఈ యొక్క కురుక్షేత్రంలో పాల్గొంటున్నాయి.
మీరు వేస్తారా? తీసేనా?
ఎందుకంటే ప్రజలకి మేలు జరగాలి. గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మీరు అందరూ గమనించుంటారు. ఎటువంటి పాలన సాగింది, ప్రజలకి అభివృద్ధి లేదు, అలాగే సంక్షేమ పథకాలు లేవు, అలాగే రాష్ట్రానికి ముఖ్యంగా రాజధాని కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసి ముందుకు తీసుకెళ్ళడం సాగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజధాని కాస్త మూడు ముక్కల ఆటలు చేసి మూడు రాజధాని అన్నారు. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క రాజధానికి సంబంధించిన ఒక ఇటు కూడా వేయటం జరగలేదు. అలాగే పోలవరం కావచ్చు, పట్టిసీమ, ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి గురైనవి. ప్రజలు కూడా ఇవన్నీ గమనించి ఈరోజు తప్పకుండా ఈ యొక్క కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ నిలబడుతున్నారు. ప్రతి ఒక్క అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే తమ్ముడు లోకేష్ కూడా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన వరకు గత 5 ఏళ్ళ నుంచి బాగా కష్టపడ్డాడు, ప్రజలకి దగ్గరయ్యాడు. ప్రజలకు కూడా మంచి పథకాలతో ప్రజల యొక్క మేలు కోరి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దంలో లోకేష్ గారి ఒక బలం చాలానే ఉంది. తప్పకుండా లోకేష్ ఈ యొక్క నియోజకవర్గానికి తప్పకుండా మంచి మెజారిటీ, అత్యంత భారీ మెజారిటీతో అసెంబ్లీకి వెళ్ళటం ఖాయం. అలాగే లోకేష్ కూడా మరిన్ని ఉన్నత పదవులు కూడా అలంకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.